దేవుడు నరునికి ఆయువుని అరువుగా ఇచ్చి ఉన్నాడు. దానిని ఎప్పుడైనాను తిరిగి తీసుకునే అధికారం ఆయన కలిగి ఉన్నాడు. మనిషికి తన ఆయుష్ మీద ఎలాంటి అధికారమూ లేదు. దేవుడు ఏ నరునకును తాను ఇచ్చిన ఆయుష్కి గ్యారంటీ ఇయ్యలేదు. ఇంతకాలము నీవు బ్రతుకుదువని ఎలాంటి హామీ ఎవరికి ఇయ్యలేదు. అయినప్పటికీ కొంతమంది అజ్ఞానులు ఈ లోకము నాది, లోకములో ఉన్నదంతా నాదే అని తపన పడుదురు. నరుడు ఈ లోకానికి రిక్త హస్తాలతో వస్తాడు, వట్టి చేతులతోనే తిరిగి శ్మశానానికి చేరుకుంటాడు. ఈ సత్యాన్ని ఎరిగి కూడా మానవుడు నీతిగా, న్యాయముగా, యథార్థముగా జీవితమును గడుపుటకు ఇష్టపడుటలేదు. అనేకమైన కుయుక్తులతోనూ, అవినీతితోనూ, అక్రమ మార్గాలతోనూ, మోసాలతోనూ అన్యాయముగా ధనాన్ని ఆర్జించి నరకానికి వారసుడవుతున్నాడు. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్తమైన భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకముల నుండి బయలుపరచబడుచున్నది. ఈనాడైనను నీవు మారు మనసు పొంది నిజదేవుని వైపు తిరిగి న్యాయమైన ప్రవర్తన కలిగి సమస్తమైన చెడుగును విసర్జించి నూతన జీవితమును సాగించినచో మోక్షానికి వారసుడవగుదువు. దేవుడు ప్రేమామయుడు, ఎంత పాపినైనను క్షమించి తన నిత్యరాజ్యములో చేర్చుకును. ఆమేన్.
సుఖాలలో తోడు నీడగ కోకొల్లలు కోకొల్లలు, అవస్థలో అండదండగ లేరెవ్వరు లేరెవ్వరు. సుఖాలలో తోడు నీడగ కోకొల్లలు కోకొల్లలు, అవస్థలో అండదండగ లేరెవ్వరు లేరెవ్వరు. ఈ నిజాన్ని తెలుసుకో, దైవాన్ని తలచుకో. ఈ నిజాన్ని తెలుసుకో, దైవాన్ని తలచుకో. పొందుకోరి ప్రేమ చూపు ప్రభుని చెలిమిని కోరుకో. పొందుకోరి ప్రేమ చూపు ప్రభుని చెలిమిని కోరుకో. సుఖాలలో తోడు నీడగ కోకొల్లలు కోకొల్లలు, అవస్థలో అండదండగ లేరెవ్వరు లేరెవ్వరు. నాదీ నా వారని తపన ఏలపడుదువు, ఏమున్నది ఈ ధరలోని సొంతమన్నది. నాదీ నా వారని తపన ఏలపడుదువు, ఏమున్నది ఈ ధరలోని సొంతమన్నది. విభవం భువరించితే జనం నిన్ను కొనియాడెదరు. విభవం భువరించితే జనం నిన్ను కొనియాడెదరు. సోకితే ఆమయము దరికిరారు ఎవ్వరు, నీ దరికిరారు ఎవ్వరు. సుఖాలలో తోడు నీడగ కోకొల్లలు కోకొల్లలు, అవస్థలో అండదండగ లేరెవ్వరు లేరెవ్వరు. రాజునకు కింకరునకును జననం ఒకటే, ధనికునకు మరణం ఒకటే. రాజునకు కింకరునకును జననం ఒకటే, ధనికునకు దరిద్రునకు మరణం ఒకటే. ఆస్తికునకు నాస్తికునకు న్యాయమొక్కటే, ఆస్తికునకు నాస్తికునకు న్యాయమొక్కటే. అవనిలోని అందరికీ తీర్పు ఒక్కటే, న్యాయపు తీర్పు ఒక్కటే. సుఖాలలో తోడునీడగ కోకొల్లలు కోకొల్లలు, అవస్థలో అండదండగ లేరెవ్వరు లేరెవ్వరు. అందరూ నీ ఆత్మీయులని నమ్మి మోసపోకుమా, ఎవరి మనసు ఎలా మారునో ఎవ్వరికి తెలియదు. అందరూ నీ ఆత్మీయులని నమ్మి మోసపోకుమా, ఎవరి మనసు ఎలా మారునో ఎవ్వరికి తెలియదు. దీపపు వెలుగున్నప్పుడే బ్రతుకును సవరించుకో, దీపపు వెలుగున్నప్పుడే బ్రతుకును సవరించుకో. మిత్రులుగా నటించే శత్రువులను పరికించుమాని, శత్రువులను పరికించుమా. సుఖాలలో తోడునీడగ కోకొల్లలు కోకొల్లలు, అవస్థలో అండదండగ లేరెవ్వరు లేరెవ్వరు.
ఆయువు ఆవిరిలాంటిది, యౌవనం పువ్వులాంటిది. ఉదయం వికసించును, సంధ్యవేళ క్షీణించును. ఆయువు ఆవిరిలాంటిది, యౌవనం పువ్వులాంటిది. ఉదయం వికసించును, సంధ్యవేళ క్షీణించును. ఈ తనువు సోయగము వాడిపోయి రాలిపోవును. ఈ తనువు సోయగము వాడిపోయి రాలిపోవును. కట్టె చేరు మరుభూమి, ఆత్మ చేరు పరదైసులోని, ఆత్మ చేరు పరదైసులో. సుఖాలలో తోడునీడగ కోకొల్లలు కోకొల్లలు, అవస్థలో అండదండగ లేరెవ్వరు లేరెవ్వరు. సుఖాలలో తోడునీడగ కోకొల్లలు కోకొల్లలు, అవస్థలో అండదండగ లేరెవ్వరు లేరెవ్వరు. ఈ నిజాన్ని తెలుసుకో, దైవాన్ని తలచుకో. ఈ నిజాన్ని తెలుసుకో, దైవాన్ని తలచుకో. పొందుకోరి ప్రేమ చూపు ప్రభుని చెలిమిని కోరుకో. పొందుకోరి ప్రేమ చూపు ప్రభుని చెలిమిని కోరుకో. సుఖాలలో తోడునీడగ కోకొల్లలు కోకొల్లలు, అవస్థలో అండదండగ లేరెవ్వరు లేరెవ్వరు.